Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకైనా లంచ్లోకైనా అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే కొత్తిమీర రైస్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎలాంటి గ్రేవీ అవసరం లేకుండా ప్లెయిన్ రైసే తీసేయవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసుకొని ఆవాలు అన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు, సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్ కొద్దిసేపు వేగిన తర్వాత ఒక క్యారెట్ను కూడా బాగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. క్యారెట్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చి బఠానీలను కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూతను పెట్టేసి సిమ్లో పెట్టేయండి మంటను. ఇప్పుడు కొత్తిమీర రైస్కి కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకొని ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని, అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసుకొని ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. తర్వాత ఒక 4 లవంగాలు, ఒక చెక్కను కూడా వేసుకొని కొద్దంటే కొద్ది సాల్ట్ను కూడా వేసుకొని వాటర్ ఏమీ వేసుకోకండి, అలాగే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. లైట్గా షుగర్ని యాడ్ చేశాను, ఎందుకంటే ఈ కొత్తిమీర పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల మీరు కావాలంటే ట్రై చేయండి. తర్వాత సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఈ క్యారెట్ చూడండి, క్యారెట్ పీస్ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఎంత వేయించుకున్నామంటే అంత టేస్టీగా వస్తుంది kothimeera rice అనేది. సో కంప్లీట్గా వేయించుకొని కొద్దిసేపు మూతను కూడా పెట్టేస్తాం. ఒక 1 మినిట్ మూతను పెట్టి తీయండి. ఆ పేస్ట్ అంతా ముక్కలు ఆ క్యారెట్కి ఆ పీస్కి అంతా బాగా పట్టి చాలా టేస్టీగా వస్తుంది. వెజిటేబుల్స్ కూడా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ని, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ముందుగా బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్న రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకునేటప్పుడు మిడిల్లో ఇంకొద్ది కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేసుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తూ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kothimeera rice అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. వీళ్ళు పిల్లల లంచ్ బాక్స్కి అయితే చాలా పర్ఫెక్ట్ రెసిపీ. ఈవెన్ లంచ్ బాక్స్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా తీసుకోవచ్చు. ఎలాంటి గ్రేవీ మనకు అవసరం లేదు. అప్పటికప్పుడు ప్లెయిన్ రైస్ని ఈ విధంగా చేసుకొని తినేవచ్చు. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.